ఇది కొత్తగా కట్టారు కాలువలు ఇవి. ఎక్కడ కూడా ఒక లెవెలింగ్ లేకుండా పరమ దరిద్రంగా కట్టారు. ఈ చుట్టుపక్కల ఇన్ని ఇన్ని కుటుంబాల జబ్బులు వస్తున్నాయి. కానీ కాలువ కూడా క్లీన్ చేయలేని వాళ్ళు మున్సిపాలిటీ మున్సిపాలిటీని ఏ విధంగా మెయింటైన్ చేస్తారు?
ఇవి పెద్ద.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము మూడో వార్డులో ప్రతి అడుగు ప్రజల కోసం అని కార్యక్రమంలో భాగంగా ఇక్కడ సంచరిస్తున్నప్పుడు ఇక్కడ చూసాము. ఇటీవల ఇక్కడ ప్రభుత్వము మున్సిపల్ వాళ్ళు సైడ్ కాలువలు కట్టారు. గతంలో కూడా మనం చెప్పాము, వీళ్ళు సైడ్ కాలువలు సరిగ్గా కట్టట్లేదు అని చెప్పి. ప్రాపర్ లెవెలింగ్ చేయకుండా ఈ కాలువ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా కాలువలు పెద్ద కాలువలో కలవాల్సిన వాటర్ని రివర్స్లో ఆ వాటర్ అంతా కూడా దీంట్లోకి వస్తుంది. ఎందుకంటే లోపల సరిగ్గా వాళ్ళు లెవెలింగ్ సరిగ్గా మెయింటైన్ చేయలేదు. తద్వారా చూడండి, మున్సిపల్ వర్కర్స్ దాదాపు ముప్పై మంది ఉన్నారు. మున్సిపల్ వర్కర్స్ ఎవరు కూడా డ్రైనేజ్ క్లీన్ చేయట్లేదు. డ్రైనేజ్ ఎక్కడికక్కడ పూడికి అట్లనే ఉన్నాయి. తద్వారా దోమలన్నీ పెరిగిపోతున్నాయి. ఇక్కడ అందరూ కూడా జబ్బులు పాలవుతున్నారు. ఇవాళ దీన్ని కనీసం ఇలాంటి డ్రైనేజీలు మున్సిపల్ అయింది మన బుచ్చిరెడ్డిపాలెన్ని మనం మున్సిపాలిటీగా చేసుకున్నాము. కనీసం ఇలాంటి చిన్న చిన్న మౌలిక వసతులు కూడా ఇవాళ మున్సిపాలిటీలో మనం కల్పించలేని పరిస్థితుల్లో ఉన్నాము. దీని మీద ప్రసన్న కుమార్ రెడ్డి గారికి నేను సెల్ఫీ ఛాలెంజ్ చేస్తున్నాను. అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీకు ఇలాంటివి కనిపించవా? మీకు గతంలోనే నేను చెప్పాను, మున్సిపల్ మీరు ఇవి కట్టేటప్పుడే చాలా చోట్ల కూడా మీకు సెల్ఫీ ఛాలెంజ్ చేయడం జరిగింది. ఇవి ప్రాపర్గా మీరు కన్స్ట్రక్షన్ చేయట్లేదు, దీన్ని చెక్ చేసుకోండి, లెవెల్ సరిగ్గా మెయింటైన్ చేసుకోండి, ఈ వాటర్ అంతా కూడా పెద్ద కాలువలో కలిసేటట్టు లెవెల్స్ మెయింటైన్ చేయండి అని మీకు గతంలో కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మున్సిపాలిటీకి గతంలో ఇక్కడున్న మన మున్సిపాలిటీలో ఉన్న వార్డ్ మెంబర్స్ అందరూ కూడా, వార్డ్ మెంబర్స్ కంటెస్టెంట్స్ కూడా వెళ్ళి గతంలో కూడా చెప్పారు. అలానే మా మండల పార్టీ ప్రెసిడెంట్స్ కూడా వెళ్ళి చెప్పడం జరిగింది. అయినా కూడా మున్సిపల్ కమిషనర్ గారు కూడా స్పందించలేదు. ఇవి ఇది మేము చెప్తున్నది కూడా. ఇవాళ మనము బుచ్చిరెడ్డిపాలెన్ని మున్సిపాలిటీగా చేసుకున్నాం, కానీ ఇక్కడ జరగాల్సిన ఏ పనులు కూడా జరగట్లేదు. దీని మీద ప్రసన్న కుమార్ రెడ్డి గారు స్పందించగలరా? దీన్ని మీరు వెంటనే చేపట్టాలని చెప్పి ఇవాళ సెల్ఫీ ఛాలెంజ్ చేస్తున్నాను.